ఈ రైతాంగాన్ని, వేలాది లక్షలాది రైతాంగాన్ని చావు కొడుతున్నారు మొత్తము.
మొత్తం నాశనం చేసింది సార్.
ఇది మీరు ఎవరిని చూసినా, ఎవరి నోట్ ఇట్లా మీరు రోడ్డు ముందు మీరు ఇది పెట్టినా ఎట్లా మాట్లాడుతున్నారో చూస్తున్నారు. రైతులు ఏ రకంగా పోటీ పడి ముందుకు వస్తున్నారో చూస్తున్నారు. నేను మాట్లాడతా అంటే నేను మాట్లాడతా అని. రేవంత్ రెడ్డి బట్టలు ఇప్పుతావు, బట్టలు ఇప్పు తీసి కొడతావా? ఎందుకు నేను నిలదీస్తే రైతాంగం ఆ విషయాన్ని రిపోర్టర్ మిత్రులు వాళ్ళ వాళ్ళ మీడియాలో చూపిస్తే కొడతావా, జైలుకు పంపుతావా? మాట్లాడిన వాళ్ళని బట్టలు తీసి కొడతావు, అవి చూపించిన వాళ్ళని బట్టలు వేసి కొడతావా? ఇప్పుడు నీకు రిపోర్టర్లు అంటే భయం వేస్తుందా? ఇప్పుడు రిపోర్టర్లు నీకు సైతాన్లా కనబడుతున్నారా? ఇప్పుడు నీకు తల్లి బిడ్డలు గుర్తొస్తున్నారా? ఐదేండ్లుగా నువ్వు మాట్లాడి మాట్లాడిన భాష, నువ్వు ఏ నియోజకవర్గానికి పోయినా అక్కడ ఉన్న స్థానిక మంత్రుల గురించి, శాసనసభ్యుల గురించి నువ్వు మాట్లాడిన భాష, నువ్వు మాట్లాడిన పదాలు, కేసీఆర్ కుటుంబం గురించి నువ్వు మాట్లాడిన పదాలు, కేసీఆర్ కుటుంబం కొడుకు కూతురు రాజకీయాలు ఉన్నారు కాబట్టి మాట్లాడినంటే సరిపోతుందేమో. కేసీఆర్ మనవళ్ళు మనవరాల గురించి కూడా నువ్వు మాట్లాడిన భాష, నీ యూట్యూబ్ ఛానళ్ళు నువ్వు పెట్టి స్పాన్సర్ చేసిన యూట్యూబ్ ఛానళ్ళు మాట్లాడిన భాష గుర్తొస్తుందా రేవంత్? అందుకే ఇప్పటికైనా తెలుసుకున్న వాస్తవం ఏందో, విమర్శలు వస్తాయనే విషయం పబ్లిక్లో నిలబడ్డ తర్వాత తప్పకుండా ప్రజల నుంచి ప్రశ్నలు వస్తాయన్న విషయం మొదటిసారి తెలుసుకున్నావు. కానీ బుద్ధిగా ఉండు, సంస్కారంగా మాట్లాడడం నేర్చుకో. నీకు ప్రజల్ని బట్టలిప్పి కొట్టే హక్కు లేదు, కానీ ప్రజలకు ఉంది. నీ బట్టలు చింపేటట్టు కొట్టే హక్కు ప్రజలకు ఉంది. ఎందుకంటే నువ్వు బాకీ పడ్డావు ప్రజలకు, నువ్వు రాసిచ్చినావు. నువ్వు నాలుగు వందల ఇరవై హామీలను, ఆరు గ్యారెంటీలను నువ్వు రాసిచ్చినావు స్వయంగా. బాకీ పడ్డోన్ని బట్టలు తీసుకొట్టే హక్కు ప్రజలకు మాత్రమే ఉంటుంది, బాకీ పడ్డవాడికి ఉండదు. అది గుర్తుపెట్టుకో మిస్టర్. ఎస్, మహిళలు నిలదీస్తున్నారు, వాళ్ళని బాధ పెడుతుంది. ఆ ఎండిపోయిన పొలాలు వాళ్ళని బాధ పెడుతున్నాయి.
అన్ని మాయ మాటలు చెప్పి గెలిపించుకో సార్.
వాళ్ళ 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 కళ్ళ ముందట వాళ్ళ కళ్ళ ముందట ఉన్న నీళ్ళు పోతుంటే
అన్ని మాయ మాటలు చెప్పి మొత్తం రైతులకు దేశానికి మొత్తం పాడు చేసింది సార్.
పెట్టిన పెట్టుబడి ఎక్కడికి పోతుంది, ఎట్లా తీర్చాలి, రేపు తెచ్చినప్పుడు ఎట్లా తీర్చాలి? నువ్వు చేసిన మోసం వల్ల వచ్చే రైతు బంధు రాకుండా ఆపేసిన దానివల్ల నువ్వు రుణమాఫీ చేస్తా వెంటనే పోయి తెచ్చుకోండి రెండు లక్షలు నువ్వు చెప్పి నమ్మించి అప్పు తెచ్చుకుంటట్టు చేసి అప్పుల పాలు చేసి చేసిన అప్పు తీర్చకుండా, రైతు రుణమాఫీ రైతు బంధు ఇవ్వకుండా, బోనస్ ఇస్తా అని చెప్పి ఒక బోగస్ మాట చెప్పి సన్న సన్నాలు వేసుకోమని చెప్పి అత్యంత ఖర్చు ఇబ్బందితో కూడుకున్నదైనప్పటికీ నువ్వు ఇస్తానన్న బోనస్ ఆశపడి సన్నాలు పండించుకోవడానికి నీ పొలాలు పెడితే ఈ పొలాలన్నీ సన్న పొల సన్న వడ్ల పొలాలు, ఎండిపోయిన పొలాలన్నీ కూడా ఎవడి దుర్మార్గం ఇది? నీది కాకపోతే నువ్వు తప్పు చేసి ప్రశ్నిస్తే నేను కొడతా, బట్టలు ఊడదీస్తా, నా ఇంట్లో బాధపడుతున్నారు, ఇంట్లో బాధపడుతుంటే పబ్లిక్లో రాకు, రాజీనామా చేసిపో, ఇంట్లో వండుకో.
పబ్లిక్లో నిలబడి కాగితాలు ఇచ్చి, రాసిచ్చి, హామీలు ఇచ్చి మోసం చేసి ఇలా నన్ను తిడుతున్నారు. మెచ్చుకునే పని చేస్తే మెచ్చుకుందరు. ఎందుకు ఇవాళ కేసీఆర్ని గుర్తు చేసుకుంటున్నారు మళ్ళీ ప్రజలు? పొరపాటు చేసినాం, తప్పు చేసినాం, అన్ని ఇచ్చినా కేసీఆర్ని వదులుకున్నాం, ఈడేదో ఎక్కువిస్తున్నాడని చెప్పి ఈయనకే పోయినాం, వీడు నట్టేట ముంచిండు అని చెప్పి ముత్తుకుంటున్నారు రైతులు. కాళేశ్వరంతోనే నీళ్లు కనుక మేము ఇచ్చి ఉండకపోతే, గతంలో కేసీఆర్ కట్టిన కాళేశ్వరంతో ఉపయోగమే లేకపోతే ఎందుకు ఇవాళ ఈ పొలాలు ఎండుతున్నాయో చెప్పాలి. పచ్చి పచ్చి అబద్ధాలు చెప్పి ప్రజల్ని మోసం చేసి కాళేశ్వరం లేనే లేదని చెప్పి దాంట్లో ఇసుక అమ్మదొబ్బడం మొదలుపెట్టి కోట్లకు కోట్లు, వందల వేల కోట్ల రూపాయలు సంపాదించుకోవడం, జేబులేసుకోవడం మొదలుపెట్టి ఈ రైతాంగాన్ని, వేలాది లక్షలాది రైతాంగాన్ని చావగొడుతున్నారు మొత్తము.
మొత్తం నాశనం చేసింది సార్.
ఇది మీరు ఎవరిని చూసినా, ఎవరి నోట్ ఇట్లా మీరు రోడ్డు ముందు మీరు ఇది పెట్టినా ఇట్లా మాట్లాడుతున్నారో చూస్తున్నారు. రైతులు ఏ రకంగా పోటీ పడి ముందుకు వస్తున్నారో చూస్తున్నారు. నేను మాట్లాడతా అంటే నేను మాట్లాడతా అని. రేవంత్ రెడ్డి బట్టలు ఇప్పుతావు, బట్టలు ఇప్పు తీసి కొడతావా? ఎందుకు నేను నిలదీస్తే రైతాంగం ఆ విషయాన్ని రిపోర్టర్ మిత్రులు వాళ్ళ వాళ్ళ మీడియాలో చూపిస్తే కొడతావా, జైలుకు పంపుతావా? మాట్లాడిన వాళ్ళని బట్టలు తీసి కొడతావు, అవి చూపించిన వాళ్ళని బట్టలు వేసి కొడతావా? ఇప్పుడు నీకు రిపోర్టర్లు అంటే భయం వేస్తుందా? ఇప్పుడు రిపోర్టర్లు నీకు సైతాన్లా కనబడుతున్నారా? ఇప్పుడు నీకు తల్లి బిడ్డలు గుర్తొస్తున్నారా? ఐదేండ్లుగా నువ్వు మాట్లాడిన మాట్లాడిన భాష, నువ్వు ఏ నియోజకవర్గానికి పోయినా అక్కడ ఉన్న స్థానిక మంత్రుల గురించి, శాసనసభ్యుల గురించి నువ్వు మాట్లాడిన భాష, నువ్వు మాట్లాడిన పదాలు, కేసీఆర్ కుటుంబం గురించి నువ్వు మాట్లాడిన పదాలు, కేసీఆర్ కుటుంబం కొడుకు కూతురు రాజకీయాలు ఉన్నారు కాబట్టి మాట్లాడినంటే సరిపోతుందేమో. కేసీఆర్ మనవళ్ళు మనవరాల గురించి కూడా నువ్వు మాట్లాడిన భాష, నీ యూట్యూబ్ ఛానళ్ళు నువ్వు పెట్టి స్పాన్సర్ చేసిన యూట్యూబ్ ఛానళ్ళు మాట్లాడిన భాష గుర్తొస్తుందా రేవంత్? అందుకే ఇప్పటికైనా తెలుసుకున్న వాస్తవం ఏందో, విమర్శలు వస్తాయనే విషయం, పబ్లిక్లో నిలబడ్డ తర్వాత తప్పకుండా ప్రజల నుంచి ప్రశ్నలు వస్తాయన్న విషయం మొదటిసారి తెలుసుకున్నావు. కానీ బుద్ధిగా ఉండు, సంస్కారంగా మాట్లాడడం నేర్చుకో. నీకు ప్రజల్ని బట్టలిప్పి కొట్టే హక్కు లేదు, కానీ ప్రజలకు ఉంది. నీ బట్టలు చింపేటట్టు కొట్టే హక్కు ప్రజలకు ఉంది. ఎందుకంటే నువ్వు బాకీ పడ్డావు ప్రజలకు. నువ్వు రాసిచ్చినావు, నువ్వు నాలుగు వందల ఇరవై హామీలను, ఆరు గ్యారెంటీలను నువ్వు రాసిచ్చినావు స్వయంగా. బాకీ పడ్డోన్ని బట్టలు తీసుకొట్టే హక్కు ప్రజలకు మాత్రమే ఉంటుంది, బాకీ పడ్డవాడికి ఉండదు. అది గుర్తుపెట్టుకో మిస్టర్. ఎస్, మహిళలు నిలదీస్తున్నారు, వాళ్ళని బాధ పెడుతుంది. ఆ ఎండిపోయిన పొలాలు వాళ్ళని బాధ పెడుతున్నాయి.
అన్ని మాయ మాటలు చెప్పి గెలిపించుకుంది సార్.
వాళ్ళ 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 కళ్ళ ముందట వాళ్ళ కళ్ళ ముందట ఉన్న నీళ్ళు పోతుంటే
అన్ని మాయ మాటలు చెప్పి మొత్తం రైతులకు దేశానికి మొత్తం పాడు చేసింది సార్.
పెట్టిన పెట్టుబడి ఎక్కడికి పోతుంది, ఎట్లా తీర్చాలి, రేపు తెచ్చినప్పుడు ఎట్లా తీర్చాలి? నువ్వు చేసిన మోసం వల్ల వచ్చే రైతు బంధు రాకుండా ఆపేసిన దానివల్ల నువ్వు రుణమాఫీ చేస్తా వెంటనే పోయి తెచ్చుకోండి రెండు లక్షలని నువ్వు చెప్పి నమ్మించి అప్పు తెచ్చుకుంటట్టు చేసి అప్పుల పాలు చేసి చేసిన అప్పు తీర్చకుండా రైతు రుణమాఫీ రైతు బంధు ఇవ్వకుండా బోనస్ ఇస్తా అని చెప్పి ఒక బోగస్ మాట చెప్పి సన్న సన్నాలు వేసుకోమని చెప్పి అత్యంత ఖర్చు ఇబ్బందితో కూడుకున్నదైనప్పటికీ నువ్వు ఇస్తానన్న బోనస్ ఆశపడి సన్నాలు పండించుకోవడానికి పొలాలు పెడితే ఈ పొలాలన్నీ సన్న పొల సన్న వడ్ల పొలాలు, ఎండిపోయిన పొలాలన్నీ కూడా ఎవడి దుర్మార్గం ఇది? నీది కాకపోతే నువ్వు తప్పు చేసి ప్రశ్నిస్తే నేను కొడతా, బట్టలు కూడా తీస్తా, నా ఇంట్లో బాధపడుతున్నారు, ఇంట్లో బాధపడుతుంటే పబ్లిక్లో రాకు, రాజీనామా చేసిపో, ఇంట్లో వండుకో. పబ్లిక్లో నిలబడి కాగితాలు ఇచ్చి రాసిచ్చి హామీలు ఇచ్చి మోసం చేసి ఇలా నన్ను తిడుతున్నారు. మెచ్చుకునే పని చేస్తే మెచ్చుకుందరు. ఎందుకు ఇవాళ కేసీఆర్ని గుర్తు చేసుకుంటున్నారు మళ్ళీ ప్రజలు? పొరపాటు చేసినాం, తప్పు చేసినాం, అన్ని ఇచ్చినా కేసీఆర్ని వదులుకున్నాం, ఈడేదో ఎక్కువ ఇస్తున్నాడు అని చెప్పి వీనికే పోయినాం, వీడు నట్టేట ముంచిండు అని చెప్పి ముత్తుకుంటున్నారు రైతులు. కాళేశ్వరంతోనే నీళ్లు కనుక మేము ఇచ్చి ఉండకపోతే గతంలో కేసీఆర్ కట్టిన కాళేశ్వరంతో ఉపయోగమే లేకపోతే ఎందుకు ఇవాళ ఈ పొలాలు ఎండుతున్నాయో చెప్పాలి. పచ్చి పచ్చి అబద్ధాలు చెప్పి ప్రజల్ని మోసం చేసి కాళేశ్వరం లేనే లేదని చెప్పి దాంట్లో ఇసుక అమ్మదొబ్బడం మొదలుపెట్టి కోట్లకు కోట్లు వందల వేల కోట్ల రూపాయలు సంపాదించుకోవడం, జేబులేసుకోవడం మొదలుపెట్టి ఈ రైతాంగాన్ని వేలాది లక్షలాది రైతాంగాన్ని చావగొడుతున్నారు మొత్తము.
మొత్తం నాశనం చేసింది సార్.
ఇది మీరు ఎవరిని చూసినా ఎవరి నోట్ ఇట్లా మీరు రోడ్డు ముందు మీరు ఇది పెట్టినా ఎట్లా మాట్లాడుతున్నారో చూస్తున్నారు. రైతులు ఏ రకంగా పోటీ పడి ముందుకు వస్తున్నారో చూస్తున్నారు. నేను మాట్లాడతా అంటే నేను మాట్లాడతా అని. రేవంత్ రెడ్డి బట్టలు ఇప్పుతావు, బట్టలు ఇప్పు తీసి కొడతావా? ఎందుకు నిన్ను నిలదీస్తే రైతాంగం ఆ విషయాన్ని రిపోర్టర్ మిత్రులు వాళ్ళ వాళ్ళ మీడియాలో చూపిస్తే కొడతావా, జైలుకు పంపుతావా? మాట్లాడిన వాళ్ళని బట్టలు తీసి కొడతావు, అవి చూపించిన వాళ్ళని బట్టలు వేసి కొడతావా? ఇప్పుడు నీకు రిపోర్టర్లు అంటే భయం వేస్తుందా? ఇప్పుడు రిపోర్టర్లు నీకు సైతాన్లా కనబడుతున్నారా? ఇప్పుడు నీకు తల్లి బిడ్డలు గుర్తొస్తున్నారా? ఐదేండ్లుగా నువ్వు మాట్లాడి మాట్లాడిన భాష, నువ్వు ఏ నియోజకవర్గానికి పోయినా అక్కడ ఉన్న స్థానిక మంత్రుల గురించి, శాసనసభ్యుల గురించి నువ్వు మాట్లాడిన భాష, నువ్వు మాట్లాడిన పదాలు, కేసీఆర్ కుటుంబం గురించి నువ్వు మాట్లాడిన పదాలు, కేసీఆర్ కుటుంబం కొడుకు కూతురు రాజకీయాలు ఉన్నారు కాబట్టి మాట్లాడినంటే సరిపోతుందేమో. కేసీఆర్ మనవళ్ళు మనవరాల గురించి కూడా నువ్వు మాట్లాడిన భాష, నీ యూట్యూబ్ ఛానళ్ళు నువ్వు పెట్టి స్పాన్సర్ చేసిన యూట్యూబ్ ఛానళ్ళు మాట్లాడిన భాష గుర్తొస్తుందా రేవంత్? అందుకే ఇప్పటికైనా తెలుసుకున్న వాస్తవం ఏందో, విమర్శలు వస్తాయనే విషయం పబ్లిక్లో నిలబడ్డ తర్వాత తప్పకుండా ప్రజల నుంచి ప్రశ్నలు వస్తాయన్న విషయం మొదటిసారి తెలుసుకున్నావు. కానీ బుద్ధిగా ఉండు, సంస్కారంగా మాట్లాడడం నేర్చుకో. నీకు ప్రజల్ని బట్టలిప్పి కొట్టే హక్కు లేదు, కానీ ప్రజలకు ఉంది. నీ బట్టలు చింపేటట్టు కొట్టే హక్కు ప్రజలకు ఉంది. ఎందుకంటే నువ్వు బాకీ పడ్డావు ప్రజలకు. నువ్వు రాసిచ్చినావు, నువ్వు నాలుగు వందల ఇరవై హామీలను ఆరు గ్యారెంటీలను నువ్వు రాసిచ్చినావు స్వయంగా. బాకీ పడ్డోన్ని బట్టలు తీసుకొట్టే హక్కు ప్రజలకు మాత్రమే ఉంటుంది, బాకీ పడ్డవాడికి ఉండదు. అది గుర్తుపెట్టుకో మిస్టర్. ఎస్, మహిళలు నిలదీస్తున్నారు, వాళ్ళని బాధ పెడుతుంది. ఆ ఎండిపోయిన పొలాలు వాళ్ళని బాధ పెడుతున్నాయి.
అన్ని మాయ మాటలు చెప్పి గెలిపించుకుంది సార్.
వాళ్ళ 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 కళ్ళ ముందట వాళ్ళ కళ్ళ ముందట ఉన్న నీళ్ళు పోతుంటే
అన్ని మాయ మాటలు చెప్పి మొత్తం రైతులకు దేశానికి మొత్తం పాడు చేసింది సార్.
పెట్టిన పెట్టుబడి ఎక్కడికి పోతుంది, ఎట్లా తీర్చాలి, రేపు తెచ్చిన అప్పు ఎట్లా తీర్చాలి? నువ్వు చేసిన మోసం వల్ల వచ్చే రైతు బంధు రాకుండా ఆపేసిన దానివల్ల నువ్వు రుణమాఫీ చేస్తా వెంటనే పోయి తెచ్చుకోండి రెండు లక్షలని నువ్వు చెప్పి నమ్మించి అప్పు తెచ్చుకుంటట్టు చేసి అప్పుల పాలు చేసి చేసిన అప్పు తీర్చకుండా, రైతు రుణమాఫీ రైతు బంధు ఇవ్వకుండా, బోనస్ ఇస్తా అని చెప్పి ఒక బోగస్ మాట చెప్పి సన్న సన్నాలు వేసుకోమని చెప్పి అత్యంత ఖర్చు ఇబ్బందితో కూడుకున్నదైనప్పటికీ నువ్వు ఇస్తానన్న బోనస్కి ఆశపడి సన్నాలు పండించుకోవడానికి పొలాలు పెడితే ఈ పొలాలన్నీ సన్న పొల సన్న వడ్ల పొలాలు, ఎండిపోయిన పొలాలన్నీ కూడా. ఎవడి దుర్మార్గం ఇది? నీది కాకపోతే నువ్వు తప్పు చేసి ప్రశ్నిస్తే నేను కొడతా, బట్టలు కూడా తీస్తా, నా ఇంట్లో బాధపడుతున్నారు, ఇంట్లో బాధపడుతుంటే పబ్లిక్లో రాకు, రాజీనామా చేసిపో, ఇంట్లో వండుకో. పబ్లిక్లో నిలబడి కాగితాలు ఇచ్చి రాసిచ్చి హామీలు ఇచ్చి మోసం చేసి ఇలా నన్ను తిడుతున్నారు. మెచ్చుకునే పని చేస్తే మెచ్చుకుందరు. ఎందుకు ఇవాళ కేసీఆర్ని గుర్తు చేసుకుంటున్నారు మళ్ళీ ప్రజలు? పొరపాటు చేసినాం, తప్పు చేసినాం, అన్ని ఇచ్చినా కేసీఆర్ని వదులుకున్నాం, ఈడేదో ఎక్కువ ఇస్తున్నాడని చెప్పి వీనికే పోయినాం, వీడు నట్టేట ముంచిండు అని చెప్పి ముత్తుకుంటున్నారు రైతులు. కాళేశ్వరంతోనే నీళ్లు కనుక మేము ఇచ్చి ఉండకపోతే గతంలో కేసీఆర్ కట్టిన కాళేశ్వరంతో ఉపయోగమే లేకపోతే ఎందుకు ఇవాళ ఈ పొలాలు ఎండుతున్నాయో చెప్పాలి. పచ్చి పచ్చి అబద్ధాలు చెప్పి ప్రజల్ని మోసం చేసి కాళేశ్వరం లేనే లేదని చెప్పి దాంట్లో ఇసుక అమ్మదొబ్బడం మొదలుపెట్టి కోట్లకు కోట్లు వందల వేల కోట్ల రూపాయలు సంపాదించుకోవడం, జేబులేసుకోవడం మొదలుపెట్టి ఈ రైతాంగాన్ని వేలాది లక్షలాది రైతాంగాన్ని చావు కొడుతున్నారు మొత్తము.
మొత్తం నాశనం చేసింది సార్.
ఇది మీరు ఎవరిని చూసినా ఎవరి నోట్ ఇట్లా మీరు రోడ్డు ముందు మీరు ఇది పెట్టినా ఎట్లా మాట్లాడుతున్నారో చూస్తున్నారు. రైతులు ఏ రకంగా పోటీ పడి ముందుకు వస్తున్నారో చూస్తున్నారు. నేను మాట్లాడతా అంటే నేను మాట్లాడతా అని. రేవంత్ రెడ్డి బట్టలు ఇప్పుతావు, బట్టలు ఇప్పు తీసి కొడతావా?
ఎందుకు నిన్ను నిలదీస్తే రైతాంగం ఆ విషయాన్ని రిపోర్టర్ మిత్రులు వాళ్ళ వాళ్ళ మీడియాలో చూపిస్తే కొడతావా, జైలుకు పంపుతావా? మాట్లాడిన వాళ్ళని బట్టలు తీసి కొడతావు, అవి చూపించిన వాళ్ళని బట్టలు వేసి కొడతావా? ఇప్పుడు నీకు రిపోర్టర్లు అంటే భయం వేస్తుందా? ఇప్పుడు రిపోర్టర్లు నీకు సైతాన్లా కనబడుతున్నారా? ఇప్పుడు నీకు తల్లి బిడ్డలు గుర్తొస్తున్నారా? ఐదేండ్లుగా నువ్వు మాట్లాడిన మాట్లాడిన భాష, నువ్వు ఏ నియోజకవర్గానికి పోయినా అక్కడ ఉన్న స్థానిక మంత్రుల గురించి, శాసనసభ్యుల గురించి నువ్వు మాట్లాడిన భాష, నువ్వు మాట్లాడిన పదాలు, కేసీఆర్ కుటుంబం గురించి నువ్వు మాట్లాడిన పదాలు, కేసీఆర్ కుటుంబం కొడుకు కూతురు రాజకీయాలు ఉన్నారు కాబట్టి మాట్లాడినంటే సరిపోతుందేమో. కేసీఆర్ మనవళ్ళు మనవరాల గురించి కూడా నువ్వు మాట్లాడిన భాష, నీ యూట్యూబ్ ఛానళ్ళు నువ్వు పెట్టి స్పాన్సర్ చేసిన యూట్యూబ్ ఛానళ్ళు మాట్లాడిన భాష గుర్తొస్తుందా రేవంత్? అందుకే ఇప్పటికైనా తెలుసుకున్న వాస్తవం ఏందో, విమర్శలు వస్తాయనే విషయం పబ్లిక్లో నిలబడ్డ తర్వాత తప్పకుండా ప్రజల నుంచి ప్రశ్నలు వస్తాయన్న విషయం మొదటిసారి తెలుసుకున్నావు. కానీ బుద్ధిగా ఉండు, సంస్కారంగా మాట్లాడడం నేర్చుకో. నీకు ప్రజల్ని బట్టలిప్పి కొట్టే హక్కు లేదు, కానీ ప్రజలకు ఉంది. నీ బట్టలు చింపేటట్టు కొట్టే హక్కు ప్రజలకు ఉంది. ఎందుకంటే నువ్వు బాకీ పడ్డావు ప్రజలకు. నువ్వు రాసిచ్చినావు, నువ్వు నాలుగు వందల ఇరవై హామీలను ఆరు గ్యారెంటీలను నువ్వు రాసిచ్చినావు స్వయంగా. బాకీ పడ్డోన్ని బట్టలు తీసుకొట్టే హక్కు ప్రజలకు మాత్రమే ఉంటుంది, బాకీ పడ్డవాడికి ఉండదు. అది గుర్తుపెట్టుకో మిస్టర్. ఎస్, మహిళలు నిలదీస్తున్నారు, వాళ్ళని బాధ పెడుతుంది. ఆ ఎండిపోయిన పొలాలు వాళ్ళని బాధ పెడుతున్నాయి.
అన్ని మాయ మాటలు చెప్పి గెలిపించుకుంది సార్.
వాళ్ళ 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 కళ్ళ ముందట వాళ్ళ కళ్ళ ముందట ఉన్న నీళ్ళు పోతుంటే
అన్ని మాయ మాటలు చెప్పి మొత్తం రైతులకు దేశానికి మొత్తం పాడు చేసింది సార్.
పెట్టిన పెట్టుబడి ఎక్కడికి పోతుంది, ఎట్లా తీర్చాలి, రేపు తెచ్చినప్పుడు ఎట్లా తీర్చాలి? నువ్వు చేసిన మోసం వల్ల వచ్చే రైతు బంధు రాకుండా ఆపేసిన దానివల్ల నువ్వు రుణమాఫీ చేస్తా వెంటనే పోయి తెచ్చుకోండి రెండు లక్షలని నువ్వు చెప్పి నమ్మించి అప్పు తెచ్చుకుంటట్టు చేసి అప్పుల పాలు చేసి చేసిన అప్పు తీర్చకుండా, రైతు రుణమాఫీ రైతు బంధు ఇవ్వకుండా, బోనస్ ఇస్తా అని చెప్పి ఒక బోగస్ మాట చెప్పి సన్న సన్నాలు వేసుకోమని చెప్పి అత్యంత ఖర్చు ఇబ్బందితో కూడుకున్నదైనప్పటికీ నువ్వు ఇస్తానన్న బోనస్కి ఆశపడి సన్నాలు పండించుకోవడానికి పొలాలు పెడితే ఈ పొలాలన్నీ సన్న పొల సన్న వడ్ల పొలాలు, ఎండిపోయిన పొలాలన్నీ కూడా. ఎవడి దుర్మార్గం ఇది? నీది కాకపోతే నువ్వు తప్పు చేసి ప్రశ్నిస్తే నేను కొడతా, బట్టలు కూడా తీస్తా, నా ఇంట్లో బాధపడుతున్నారు, ఇంట్లో బాధపడుతుంటే పబ్లిక్లో రాకు.
రాకుంటే కూడా మేము బదులు సాదులు పోయి మేము అంతా నాటేసినాం సార్. ట్రాక్టర్ వాళ్ళకి, కిరాయి వాళ్ళకి, పిండి కట్టలకు, అంత కూలోళ్ళకు ముప్పై ముప్పై నలభై నలభై ఎకరా ఏళ్ళు పెట్టినాం సార్ మేము అందరికి. మేము అసలు మాకు ఏం పరిస్థితి సార్, మాకైతే నీళ్ళు అసలు రావట్లేదు సార్. కేసీఆర్ ఉన్నప్పుడు మేము మంచిగా ఉన్నాం సార్, ఇప్పుడు అయితే మేము అసలు సచ్చే బతుకులు అవుతున్నాయి సార్ మా అయితే రైతులకు అందరికి సార్. ఎవరు లేరు సార్ నాకు చూడటాలకు, చిన్న చిన్న పిల్లగాలు ఉన్నారు, బుడ్డోళ్ళు అంటారా.
మాకు రైతు బంధు కూడా కావాలి రావట్లేదు సార్. మాకు రుణమాఫీ కూడా చేయలేదు సార్. నాకు అంటే ఏ ఆ ఓట్లు వేసినాం సార్. ఏ ఓట్లు అంటే కావాలంటే ఏ ఆ ఓట్లు వేసినాం సార్. బోనస్ కూడా రాలేదు సార్.
పోయినప్పుడు రైతులు అడిగినారు, రైతులు అడిగినారు ఇట్లనే రుణమాఫీ అందరికి కాలేదు, రైతు బంధు అందరికి రావట్లేదు, నీళ్లు వస్తలేవు, నీళ్లు మేము ప్రభుత్వం నీళ్ళు ఇస్తామని నమ్మి పెట్టుకున్నామని చెప్పి అడిగారు. అడిగి నన్ను కూడా మీరు అడగాలి, మీరు కొట్లాడాలి మా తరఫున అని చెప్పాను. తన పద్ధతిలో నీళ్లు ఇచ్చినా, మీరు వద్దన్నాక నీళ్ళు ఇచ్చినా అదేంది. ఇప్పుడు సరే నేను ప్రతిపక్షంలో ఉన్నా, మంత్రిగా వాళ్ళు ఉన్నారు కాబట్టి అడగాలి, నా బాధ్యత మీ తరఫున. నేను నిన్న అసెంబ్లీలో పోయినప్పుడు వాళ్ళు చెప్పిన అన్ని చెప్తున్నారు. మొత్తం రైతు బంధు మొత్తం అందరికి చేసేసినాము, ఇరవై వేల కోట్లు ఇచ్చినాము, రుణమాఫీ మొత్తం చేసేసినాము, మొత్తం అన్ని చెప్పుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే నేనన్నా కరెక్ట్ కాదు మీరు చెప్పేది. నేను తిరుగుతున్న ఊర్లలో, జనంలో తిరుగుతున్నా, గ్రామాల్లో తిరుగుతున్నా, తండాల్లో తిరుగుతున్నా, వాళ్ళు రాలేమని చెప్తున్నారు ప్రజలు. మీరే మీరు ఇచ్చినామని చెప్తున్నారు. నన్ను అడిగినరు ప్రజలు, మా తరఫున కొట్లాడమని అడిగినరు, నన్ను మాట్లాడమని అడిగినరు, పొలాలు ఎండిపోతున్నాయి మా నీళ్ళ గురించి కొట్లాడమని అడిగినరు. నేను నన్ను మీరు చెప్పేది అబద్ధము అని చెప్పిన. నేను తులం బంగారం ఇస్తున్నారు ఇయ్యలేదు, ఇంటికి ఇరవై ఐదు వందలు ఇస్తున్నారు ఇయ్యలేదు, ఏది ఇయ్యలేదు, ఇయ్యకుండా అన్ని ఇచ్చినాం ఇచ్చినాం ఇచ్చినాము రాసిస్తే ఎట్లా అని చెప్పేసి నేను మాట్లాడుతుంటే సస్పెండ్ చేసాను నన్ను. నేను నన్ను చెప్తున్నాడు అని చెప్పి నేను చెప్పిన. నన్ను సస్పెండ్ చేసినా నేను భయపడలేదు, మళ్ళీ ఆడికే పోతా, గదే రైతుల కాడికి పోతా, గదే పొలాల కాడికి పోతా అని చెప్పి వచ్చింది. నేను ఈరోజు కొట్లాడదాం, మళ్ళీ కూడా కొట్లాడదాం. సార్ కూడా, కేసీఆర్ సార్ కూడా ఉన్నాడు, కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం అందరం కూడా. నన్ను ఒక్కరిని పంపించినా మనల్ని కొట్లాడుతున్నారు కేటీఆర్ సార్ మిగతా వాళ్ళందరూ కూడా. ఆడ కాకపోతే ఈడ, ఈడ కాకపోతే ఆడ. అందుకనే వచ్చిన నేను. అన్ని ఊర్లు చూడాలి, ఎండిపోయిన మొత్తం కూడా చూడాలి, ప్రపంచానికి చెప్పాలి, ప్రభుత్వం చేసిన దుర్మార్గం ఏంది, ఏం తప్పు చేస్తుంది, ఎట్లా అబద్ధాలు చెప్తుంది, ఎట్లా మోసం చేస్తుంది ప్రజల్ని అనేది చెప్పడం కొరకే నేను ఇవాళ వచ్చింది. కొట్లాడదాం, ఇంకా ఇంకా దేనికి ఎట్లా చేద్దాం, ఏం చేద్దాం, మరి ముందుకన్నా ఈ గవర్నమెంట్ మెడలోంచి నీళ్ళు ఇచ్చేటట్టుగా ఏం చేద్దాం అనేది ఆలోచన చేద్దాం తప్పకుండా. ఇంటికాడ కూర్చుంటే పోయి మీరు పోయి నువ్వు ముఖ్యమంత్రిగా అని చెప్పి చెప్పి రాలే కదా. ఇంటింటికి తిరిగి ఊరు ఊరు తిరిగి నీకు నీకు రెండు లక్షలు రుణమాఫీ చేస్తా, పదిహేను వేలు ఇస్తా, ఐదు వందల బోనస్ ఇస్తా, నీకు రెండున్నర వేలు ఇస్తా, నీకు తులం బంగారం ఇస్తా, నీకు స్కూటీలు ఇస్తా, నీకు ఐదు లక్షల రూపాయలు చదువుకోవడానికి ఇస్తా అని ఎన్ని మాట్లాడినావు కాబట్టి ఇరవై ఐదు వందలు ఈ నెలలకి మహిళకి ఇస్తా అన్నాడు కాబట్టి నువ్వు అవి రాసిచ్చినావు కాబట్టి వేసిండ్రు. దాని కొరకు అడుగుతున్నారు, నిలబెడతారు. నిలబెట్టినప్పుడు అవుతుంది, మాట వస్తుంది.
ఇవాళ కాకులే లోకులు, లోకులే కాకులు. ఇవాళ నువ్వు వచ్చినావంటే ఏళ్ళ మంది వచ్చింది, నువ్వు రాకపోతే ఇక్కడ ఉండకపోతుంది. మా పరిస్థితి చూస్తే ఇట్లా ఉంది. ఎందుకంటే ఒకసారి మోసపోయింది, ఇంకోసారి కాంగ్రెస్ ని కూడా చూద్దాం చూసి చూస్తే ఇక ఆయత నోట్ల గొంతు దొంగ పెట్టిండు. ఇప్పుడు పెట్టకుండా ఇగో ముక్కు కోసిన మొదటి మొగుడే మంచోడు అన్నట్టుగా మొదటి మొగుడు వచ్చినాం. వచ్చినందుకు నువ్వు కూడా దయచేసి నా వాళ్ళు నా కాడికి వచ్చినప్పుడు నువ్వు మూడు సార్లు గెలిచినావు. సూర్యాపేటలో నువ్వు మంచితనం చేస్తేనే గెలిచినావు, మంచితనం చేయకపోతే గెలవకపోదు. దాని గురించి మేమందరం మీ అండగుండి మేము పెద్ద చేస్తాం, కానీ మాకు మాత్రం సాయం చేయాలి. ఎందుకంటే మేము పేదవాళ్ళం, మేము లేని వాళ్ళం. ఇవాళ పుచ్చుకొని ఒక చచ్చిపోతాం. ఆగు, ఒక చిన్న మాట ఆగు. ఇప్పుడు పది ఎకరాలు ఇగో ఒక ఆయన తాడు తీసుకొని నా ఐదు ఎకరాలు కౌలుకు చేసిండు. ఆ ఐదు ఎకరాలు పోయింది, కౌలు పోయింది, పెట్టుబడి పెట్టింది పోయింది, అంతా పోయింది. ఇప్పుడు వాడు సస్తామని బతాడితే వద్దు నాయన, నీ దండం పెడతా, ఈ ఏడు కాకపోతే ముందు కాలం అయింది, దేవుడు తెలుస్తాడు, కానీ ఒకరు పాపం చేసిండు అందరు పాపం చేయరు అని మేము అంతా సాయం ఇది చేస్తున్నాం. మిమ్మల్ని కూడా పెద్దోడని చేతులు దండం పెడుతున్నాం. సంతోషంగా అందరికీ చూడాలి. ఈసారి మీదే దీపం, మీదే అంతా అంతా నీకు కావాలి.
కాళేశ్వరంతోనే నీళ్లు కనుక మేము ఇచ్చి ఉండకపోతే, గతంలో కేసీఆర్ కట్టిన కాళేశ్వరంతో ఉపయోగమే లేకపోతే ఎందుకు ఇవాళ ఈ పొలాలు ఎండుతున్నాయో చెప్పాలి. పచ్చి పచ్చి అబద్ధాలు చెప్పి ప్రజల్ని మోసం చేసి కాళేశ్వరం లేనే లేదని చెప్పి దాంట్లో ఇసుక అమ్మదొబ్బడం మొదలుపెట్టి కోట్లకు కోట్లు వందల వేల కోట్ల రూపాయలు సంపాదించుకోవడం, జేబులేసుకోవడం మొదలుపెట్టి ఈ రైతాంగాన్ని వేలాది లక్షలాది రైతాంగాన్ని చావగొడుతున్నారు మొత్తము.
మొత్తం నాశనం చేసింది సార్.
ఇది మీరు ఎవరిని చూసినా ఎవరి నోట్ ఇట్లా మీరు రోడ్డు ముందు మీరు ఇది పెట్టినా ఇట్లా మాట్లాడుతున్నారో చూస్తున్నారు. రైతులు ఏ రకంగా పోటీ పడి ముందుకు వస్తున్నారో చూస్తున్నారు. నేను మాట్లాడతా అంటే నేను మాట్లాడతా అని. రేవంత్ రెడ్డి బట్టలు ఇప్పుతావు, బట్టలు ఇప్పు తీసి కొడతావా? ఎందుకు నిన్ను నిలదీస్తే రైతాంగం ఆ విషయాన్ని రిపోర్టర్ మిత్రులు వాళ్ళ వాళ్ళ మీడియాలో చూపిస్తే కొడతావా, జైలుకు పంపుతావా? మాట్లాడిన వాళ్ళని బట్టలు తీసి కొడతావు, అవి చూపించిన వాళ్ళని బట్టలు వేసి కొడతావా? ఇప్పుడు నీకు రిపోర్టర్లు అంటే భయం వేస్తుందా? ఇప్పుడు రిపోర్టర్లు నీకు సైతాన్లా కనబడుతున్నారా? ఇప్పుడు నీకు తల్లి బిడ్డలు గుర్తొస్తున్నారా? ఐదేండ్లుగా నువ్వు మాట్లాడి మాట్లాడిన భాష, నువ్వు ఏ నియోజకవర్గానికి పోయినా అక్కడ ఉన్న స్థానిక మంత్రుల గురించి, శాసనసభ్యుల గురించి నువ్వు మాట్లాడిన భాష, నువ్వు మాట్లాడిన పదాలు, కేసీఆర్ కుటుంబం గురించి నువ్వు మాట్లాడిన పదాలు, కేసీఆర్ కుటుంబం కొడుకు కూతురు రాజకీయాలు ఉన్నారు కాబట్టి మాట్లాడినంటే సరిపోతుందేమో. కేసీఆర్ మనవళ్ళు మనవరాల గురించి కూడా నువ్వు మాట్లాడిన భాష, నీ యూట్యూబ్ ఛానళ్ళు నువ్వు పెట్టి స్పాన్సర్ చేసిన యూట్యూబ్ ఛానళ్ళు మాట్లాడిన భాష గుర్తొస్తుందా రేవంత్? అందుకే ఇప్పటికైనా తెలుసుకున్న వాస్తవం ఏందో, విమర్శలు వస్తాయనే విషయం, పబ్లిక్లో నిలబడ్డ తర్వాత తప్పకుండా ప్రజల నుంచి ప్రశ్నలు వస్తాయన్న విషయం మొదటిసారి తెలుసుకున్నావు. కానీ బుద్ధిగా ఉండు, సంస్కారంగా మాట్లాడడం నేర్చుకో. నీకు ప్రజల్ని బట్టలిప్పి కొట్టే హక్కు లేదు, కానీ ప్రజలకు ఉంది. నీ బట్టలు చింపేటట్టు కొట్టే హక్కు ప్రజలకు ఉంది. ఎందుకంటే నువ్వు బాకీ పడ్డావు ప్రజలకు, నువ్వు రాసిచ్చినావు. నువ్వు నాలుగు వందల ఇరవై హామీలను, ఆరు గ్యారెంటీలను నువ్వు రాసిచ్చినావు స్వయంగా. బాకీ పడ్డోన్ని బట్టలు తీసుకొట్టే హక్కు ప్రజలకు మాత్రమే ఉంటుంది, బాకీ పడ్డవాడికి ఉండదు.
అది గుర్తుపెట్టుకో మిస్టర్. ఎస్, మహిళలు నిలదీస్తున్నారు, వాళ్ళని బాధ పెడుతుంది. ఆ ఎండిపోయిన పొలాలు వాళ్ళని బాధ పెడుతున్నాయి.
అన్ని మాయ మాటలు చెప్పి గెలిపించుకుంది సార్.
వాళ్ళ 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 కళ్ళ ముందట వాళ్ళ కళ్ళ ముందట ఉన్న నీళ్ళు పోతుంటే
అన్ని మాయ మాటలు చెప్పి మొత్తం రైతులకు దేశానికి మొత్తం పాడు చేసింది సార్.
పెట్టిన పెట్టుబడి ఎక్కడికి పోతుంది, ఎట్లా తీర్చాలి, రేపు తెచ్చినప్పుడు ఎట్లా తీర్చాలి? నువ్వు చేసిన మోసం వల్ల వచ్చే రైతు బంధు రాకుండా ఆపేసిన దానివల్ల నువ్వు రుణమాఫీ చేస్తా వెంటనే పోయి తెచ్చుకోండి రెండు లక్షలని నువ్వు చెప్పి నమ్మించి అప్పు తెచ్చుకుంటట్టు చేసి అప్పుల పాలు చేసి చేసిన అప్పు తీర్చకుండా రైతు రుణమాఫీ రైతు బంధు ఇవ్వకుండా బోనస్ ఇస్తా అని చెప్పి ఒక బోగస్ మాట చెప్పి సన్న సన్నాలు వేసుకోమని చెప్పి అత్యంత ఖర్చు ఇబ్బందితో కూడుకున్నదైనప్పటికీ నువ్వు ఇస్తానన్న బోనస్ ఆశపడి సన్నాలు పండించుకోవడానికి పొలాలు పెడితే ఈ పొలాలన్నీ సన్న పొల సన్న వడ్ల పొలాలు ఎండిపోయిన పొలాలన్నీ కూడా ఎవడి దుర్మార్గం ఇది? నీది కాకపోతే నువ్వు తప్పు చేసి ప్రశ్నిస్తే నేను కొడతా, బట్టలు కూడా తీస్తా, నా ఇంట్లో బాధపడుతున్నారు, ఇంట్లో బాధపడుతుంటే పబ్లిక్లో రాకు, రాజీనామా చేసిపో, ఇంట్లో వండుకో. పబ్లిక్లో నిలబడి కాగితాలు ఇచ్చి రాసిచ్చి హామీలు ఇచ్చి మోసం చేసి ఇలా నన్ను తిడుతున్నారు. మెచ్చుకునే పని చేస్తే మెచ్చుకుందరు. ఎందుకు ఇవాళ కేసీఆర్ని గుర్తు చేసుకుంటున్నారు మళ్ళీ ప్రజలు? పొరపాటు చేసినాం, తప్పు చేసినాం, అన్ని ఇచ్చినా కేసీఆర్ని వదులుకున్నాం, ఈడేది ఎక్కువ ఇస్తున్నాడు అని చెప్పి ఈయనకే పోయినాం, వీడు నట్టేట ముంచిండు అని చెప్పి ముత్తుకుంటున్నారు రైతులు.
రాకుంటే కూడా మేము బదులు సాదులు పోయి మేము అంతా నాటేసినాం సార్. ట్రాక్టర్ వాళ్ళకి, కిరాయి వాళ్ళకి, పిండి కట్టలకు, అంత కూలోళ్ళకు ముప్పై ముప్పై నలభై నలభై ఎకరా ఏళ్ళు పెట్టినాం సార్ మా అందరికి. మేము అసలు మాకు ఏం పరిస్థితి సార్, మాకైతే నీళ్ళు అసలు రావట్లేదు సార్. కేసీఆర్ ఉన్నప్పుడు మేము మంచిగా ఉన్నాం సార్. ఇప్పుడు అయితే మేము అసలు సచ్చే బతుకులు అవుతున్నాయి సార్ మా అయితే రైతులకు అందరికి సార్. ఎవరు లేరు సార్ నాకు చూడటాలకు, చిన్న చిన్న పిల్లగాలు ఉన్నారు, బుడ్డోళ్ళు అంటారా. మాకు రైతు బంధు కూడా రావట్లేదు సార్, మాకు రుణమాఫీ కూడా చేయలేదు సార్. నాకు అంటే ఏ ఓట్లు వేసినాం సార్, ఏ ఓట్లు అంటే కావాలంటే ఏ ఓట్లు వేసినాం సార్, బోనస్ కూడా రాలేదు సార్.
పోయినప్పుడు రైతులు అడిగినారు, రైతులు అడిగినారు ఇట్లనే రుణమాఫీ అందరికి కాలేదు, రైతు బంధు అందరికి రావట్లేదు, నీళ్లు వస్తలేవు, నీళ్లు మేము ప్రభుత్వం నీళ్ళు ఇస్తామని నమ్మి పెట్టుకున్నామని చెప్పి అడిగారు. అడిగి నన్ను కూడా మీరు అడగాలి, మీరు కొట్లాడాలి మా తరఫున అని చెప్పాను. తన పద్ధతిలో నీళ్ళు ఇచ్చినా మీరు వద్దన్నాక నీళ్ళు ఇచ్చినా అదేంది. ఇప్పుడు సరే నేను ప్రతిపక్షంలో ఉన్నా, మంత్రి వాళ్ళు ఉన్నారు కాబట్టి అడగాలి, నా బాధ్యత మీ తరఫున. నేను నిన్న అసెంబ్లీలో పోయినప్పుడు వాళ్ళు చెప్పిన అన్ని చెప్తున్నారు. మొత్తం రైతు బంధు మొత్తం అందరూ చేసేసినాము, ఇరవై వేల కోట్లు ఇచ్చినాము, రుణమాఫీ మొత్తం చేసేసినాము, మొత్తం అన్ని చెప్పుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే నేనన్నా కరెక్ట్ కాదు మీరు చెప్పేది. నేను తిరుగుతున్న ఊర్లలో జనంలో తిరుగుతున్నా, గ్రామాల్లో తిరుగుతున్నా, తండాల్లో తిరుగుతున్నా, వాళ్ళు రాలేమని చెప్తున్నారు ప్రజలు. మీరే మీరు ఇచ్చినామని చెప్తున్నారు. నన్ను అడిగినరు ప్రజలు, మా తరఫున కొట్లాడమని అడిగినరు, నన్ను మాట్లాడమని అడిగినరు, పొలాలు ఎండిపోతున్నాయి మా నీళ్ళ గురించి కొట్లాడమని అడిగినరు. నేను నన్ను మీరు చెప్పేది అబద్ధము అని చెప్పిన నేను. తులం బంగారం ఇస్తున్నాను ఇయ్యలేదు, ఇంటింటికి ఇరవై ఐదు వందలు ఇస్తున్నాను ఇయ్యలేదు, ఏది ఇయ్యలేదు.
ఇవ్వకుండా అన్ని ఇచ్చినాం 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 రాసిస్తే ఎట్లా అని చెప్పేసి నేను మాట్లాడుతుంటే సస్పెండ్ చేసాను నన్ను. ఈయన నిన్ను చెప్తున్నాడు అని చెప్పి నేను చెప్పిన, నన్ను సస్పెండ్ చేసినా నేను భయపడేది లేదు, మళ్ళీ ఆడికే పోతా, గదే రైతుల కాడికి పోతా, గదే పొలాల కాడికి పోతా అని చెప్పి వచ్చిన నేను ఈరోజు. కొట్లాడదాం, మళ్ళీ కూడా కొట్లాడదాం. సార్ కూడా, కేసీఆర్ సార్ కూడా ఉన్నాడు, కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం అందరం కూడా. నన్ను ఒక్కరిని పంపించినా మనల్ని కొట్లాడుతున్నారు కేటీఆర్ సార్ మిగతా వాళ్ళందరూ కూడా. ఆడ కాకపోతే ఈడ, ఈడ కాకపోతే ఆడ. అందుకనే వచ్చిన నేను. అన్ని ఊర్లు చూడాలి, ఎండిపోయిన మొత్తం కూడా చూడాలి, ప్రపంచానికి చెప్పాలి ప్రభుత్వం చేసిన దుర్మార్గం ఏంది, ఏం తప్పు చేస్తుంది, ఎట్లా అబద్ధాలు చెప్తుంది, ఎట్లా మోసం చేస్తుంది ప్రజల్ని అనేది చెప్పడం కొరకే నేను ఇవాళ వచ్చింది. కొట్లాడదాం, ఇంకా ఇంకా దేనికి ఎట్లా చేద్దాం, ఏం చేద్దాం, మరి ముందుకన్నా ఈ గవర్నమెంట్ మెడలోంచి నీళ్ళు ఇచ్చేటట్టుగా ఏం చేద్దాం అనేది ఆలోచన చేద్దాం తప్పకుండా. ఇంటికాడ కూర్చుంటే పోయి మీరు పోయి నువ్వు ముఖ్యమంత్రిగా అని చెప్పి చెప్పి రాలే కదా. ఇంటింటికి తిరిగి ఊరు ఊరు తిరిగి నీకు నీకు రెండు లక్షలు రుణమాఫీ చేస్తా, పదిహేను వేలు ఇస్తా, ఐదు వందల బోనస్ ఇస్తా, నీకు రెండున్నర వేలు ఇస్తా, నీకు తులం బంగారం ఇస్తా, నీకు స్కూటీలు ఇస్తా, నీకు ఐదు లక్షల రూపాయలు చదువుకోవడానికి ఇస్తా అని ఇవన్నీ మాట్లాడినావు కాబట్టి ఇరవై ఐదు వందలు ఈ నెలలకి మహిళకి ఇస్తా అన్నాడు కాబట్టి నువ్వు అవి రాసిచ్చినావు కాబట్టి వేసిండ్రు. దాని కొరకు అడుగుతున్నారు, నిలబెడతారు. నిలబెట్టినప్పుడు అవుతుంది, మాట వస్తుంది.
ఇవాళ కాకులే లోకులు, లోకులే కాకులు. ఇవాళ నువ్వు వచ్చినావంటే ఏళ్ళ మంది వచ్చింది, నువ్వు రాకపోతే ఇక్కడ ఉండకపోతుంది. మా పరిస్థితి చూస్తే ఇట్లా ఉంది. ఎందుకంటే ఒకసారి మోసపోయింది, ఇంకోసారి కాంగ్రెస్ ని కూడా చూద్దాం చూసి చూస్తే ఇంకా ఆయన నోట్ల గొంతు దొంగ పెట్టిండు. ఇప్పుడు పెట్టకుండా ఇగో ముక్కు కోసిన మొదడు మొగుడే మంచోడు అన్నట్టుగా మొదడు మొగుడు వచ్చినాం. వచ్చినందుకు నువ్వు కూడా దయచేసి నా వాళ్ళు నా కాడికి వచ్చినప్పుడు నువ్వు మూడు సార్లు గెలిచినావు. సూర్యాపేటలో నువ్వు మంచితనం చేస్తేనే గెలిచినావు, మంచితనం చేయకపోతే గెలవకపోదు. దాని గురించి మేమందరం నీ అండగుండి మేము పెద్ద చేస్తాం, కానీ మాకు మాత్రం సాయం చేయాలి. ఎందుకంటే మేము పేదవాళ్ళం, మేము లేని వాళ్ళం.